నీకు దండం పెడతా బ్రో, ఏదైనా చేసి నన్ను ఆ జైలుకు పంపండి అంటారు మీరు ఈ వీడియో చూశాక. జోక్ చేయట్లేదు, నిజంగానే. ఇక్కడ కనిపిస్తున్న ఈ బిల్డింగ్స్ అన్నిటిని చూసి ఏదో యూనివర్సిటీ అనుకోకండి. ఇది నార్వేలో ఉన్న హాల్డెన్ అనే ఒక జైలు. దీని గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది నార్మల్ జైలు కాదు. ఎందుకంటే ఇక్కడ ఖైదీలకు ఒక సెపరేట్ లగ్జరీ రూమ్ ఇస్తారు. ఇలాంటి రూమ్స్ మనకు ఇళ్లలో కూడా ఉండవు. అందులో kitchen, bathroom, T V set, sofa and ఇలాంటి ఒక స్టడీ టేబుల్ అన్నీ ఉంటాయి. మొత్తంగా ఇది ఒక లగ్జరీ ఫ్లాట్ లాగా ఉంటుంది. ఈ జైల్లో మీరు ఓపెన్ ఎన్విరాన్మెంట్లో యోగా చేయొచ్చు. ఎవ్రీడే జాగింగ్ చేయడానికి సముద్ర తీరాన ఒక అందమైన జాగింగ్ ట్రాక్ కూడా ఉంటుంది. హైలీ అడ్వాన్స్ జిమ్ ఉంది. నచ్చిన స్పోర్ట్స్ ఆడేందుకు గ్రౌండ్స్ ఉన్నాయి. అక్కడ వండిన ఫుడ్ మీకు నచ్చకపోతే ఓన్గా కుక్ కూడా చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా స్కిల్ నేర్చుకోవాలి అనుకుంటే, ఉదాహరణకి కుకింగ్, మ్యూజిక్, ఇతర ఏ స్కిల్ నేర్చుకోవాలి అనుకున్నా మీకు ట్రైనర్స్ అవైలబుల్ ఉంటారు. కారణం ఏమిటంటే ఇలాంటి ఫెసిలిటీస్ మన కాలేజీల్లో కూడా ఉండవు. బై the way, ఇక్కడ మీరు ఒక జాబ్ కూడా చేయొచ్చు. ఉదాహరణకి mechanic, plumber, even graphic designer కూడా అవ్వచ్చు. అన్ని స్కిల్స్ని వాళ్ళే నేర్పిస్తారు. ఈ జైల్లో వీళ్ళకంటూ సెపరేట్గా సూపర్ మార్కెట్ కూడా ఉంది. అందులో వీళ్ళు ఏదైనా తీసుకోవచ్చు, అన్నీ ఫ్రీ. షాకింగ్ విషయం ఏమిటంటే ఈ దేశ గవర్నమెంట్ ప్రతి సంవత్సరం ఒక ఖైదీ పైన దాదాపు ఎనభై లక్షల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఇది ప్రజెంట్ మన ఇండియాలో ఉన్న చాలామంది, నాకు తెలిసి నైంటీ పర్సెంట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ల ఇయర్లీ ప్యాకేజ్ కంటే కూడా ఎక్కువ. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి జైలుకి వెళ్ళాలి అనుకుంటారా లేదా? ఇలాంటి AmazingFacts కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.